ఇక విజయవాడ పటమట పునరావాస కేంద్రం వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Ready sir. Vijayawada నగరంలో సహాయక చర్యలు సాగుతున్నాయి. అనేక మందికి నేను పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చారు. పునరావాస కేంద్రాల్లో ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. అలాగే తెలుగుదేశం నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ ప్రాంతానికి చేరి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. గత మూడు రోజుల నుంచి విజయవాడ పడమటలంకలో ఉన్న గర్ల్స్ హై స్కూల్లో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రజలకు ఆహారం కానీ, నీరు కానీ, పాలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచారు. అదేవిధంగా ప్రజల అన్ని సర్వం మొత్తం అన్ని వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. కొంతమంది ఫ్రిడ్జ్లు ఇవన్నీ తీసుకొచ్చారు. కొంతమంది ఇంట్లో ఉండే ఇతర మూగ జీవులను కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో ఉన్న దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ కల్పించారు. మంచినీరు కానీ, ఫుడ్ కానీ ఇవన్నీ కూడా కల్పించారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఇదే దీనికి సంబంధించి స్థానిక ప్రజా ప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అనేది కూడా పరిశీలిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ప్రాంతంలో ఉండే స్థానికంగా ఉండే కొంతమంది వచ్చి కూడా ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్న వాళ్ళకి సేవలు చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన వస్తు సరుకులు కూడా ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు అలాగే కొంతమంది వ్యక్తులు కూడా తీసుకొచ్చి ఇస్తున్న దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇదే అంశానికి సంబంధించి స్థానికంగా పరిశీలించడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులను అడిగి తెలుసుకుందాం. అశోక్ బాబు గారు చెప్పండి, ఎలాంటి ఏర్పాట్లు చేశారు మీరు ఇక్కడ?
అంటే ఈ మూడు రోజులు బట్టి మొదటి రోజు కొంచెం ప్రజలు రావడం కానీ ఇక్కడ ఏర్పాట్లు కానీ కొద్దిగా తడబడ్డా కూడా నిన్న ఇవాళ పూర్తిగా ఇవి రెగ్యులేట్ అయినాయి. ఈరోజు అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్ కరెక్ట్గా ఏడు గంటల అంటే ఏడు గంటలకి ఇవ్వగలిగాం, పాలు ఇవ్వగలిగాం. అలాగే వాళ్ళు స్నానాలు చేస్తారంటే సబ్బులు కూడా తెప్పించాం. రాత్రి ఈ దోమలు లేకుండా మొత్తం ఫాగింగ్ చేయించాం. నిన్న ప్రభుత్వం ఇచ్చిన దుప్పట్లు ఇవన్నీ కూడా పంచడం జరిగింది. సాధ్యమైనంత వరకు ఎవరికి ఏ రకమైన ఇబ్బంది రాకుండా జరుగుతుంది. ఇప్పుడిప్పుడే అది వాటర్ తగ్గుతుంది కాబట్టి కొంతమంది మేము ఇళ్ళకెళ్ళి అసలు మా ఇంటి పరిస్థితి ఏంటి, అక్కడ ఏమైనా సామాన్ ఉంటే మేము తెచ్చుకుంటామని చెప్పి కొంతమంది చెప్తున్నారు. బహుశా మరి రేపటికి ఏదన్నా వాటర్ లెవెల్ తగ్గిపోతే అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. క్యాంపుల్లో అయితే ప్రభుత్వం చేసిన అరేంజ్మెంట్లు అయితే చాలా బాగున్నాయి. మేము కూడా పార్టీ పరంగా వాళ్ళకి ఏం కావాలన్నా కూడా నిన్న సోపులు ఇవ్వండి అంటే సోపులు తెప్పించాం. అలా వాళ్ళకి కొన్ని చిన్న చిన్న అంశాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మేము పార్టీ తరఫున తెప్పిస్తున్నాం. ప్రభుత్వం అయితే ఫుడ్ విషయం కానీ, అలాగే పిల్లలకి మే పెద్దవాళ్ళకి కానీ మెడిసిన్స్ కానీ ఎక్కడా లోటు చేయకుండా ఆ మెడికల్ తరఫున వాళ్ళు ఏఎన్ఎంలో టీము, అలాగే ఇవాళ వాలంటీర్స్ వచ్చారు.
ఈ ఏర్పాట్లన్నీ సూపర్వైజ్ చేసే అధికారులు కూడా ఉదయం నుంచి రెండు సార్లు వచ్చి ఇక్కడ ఏర్పాట్లు దాన్ని చూడటం జరిగింది. ఏదైనప్పుడు కూడా బహుశా నిన్న మధ్యాహ్నం లంచ్ నుంచి ఈ క్యాంపులు రెగ్యులేట్ అయినాయి, అంద అందరికి కూడా అన్ని ఇవి అందుబాటు అవుతున్నాయి.
సార్, అదే అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి దుప్పట్లు కానీ వస్త్రాలు కానీ నిన్న పంపిణీ చేశారు. ఇంకా ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తున్నారు వాళ్ళకి ఇబ్బందులు లేకుండా?
నిన్న ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ ప్రకారమే ఇక్కడ ఉన్నటువంటి పనవట్లంక స్కూల్లో మా ఎమ్మెల్సీ గారు కానీ మేము ఎంఆర్ఓ గారు కానీ అందరం కూడా దగ్గరుండి మా యొక్క బాబు గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అందరం కూడా ప్రజలతో మాకే మమేకం అయ్యి ఈ యొక్క ఎవరికీ లోటుపాట్లు రాకుండా గతం నుంచి తెలుగుదేశం పార్టీకి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా సేవ చేయటం అలవాటు కాబట్టి మాకు ఇది సేవా కార్యక్రమం. తిరిగి బాబు గారు ఎమ్మట కానీ ఇక్కడ కానీ ఆయన చేసేటువంటి ఆహారం కానీ ఇవన్నీ కూడా ప్యాకెట్లు అందరికీ అందజేసి ఈ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా అనేక మంది అనేక రకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్ తెస్తున్నారు. వాటిని కూడా అందరికీ పంచి ఎవరికీ లోటుపాట్లు లేకుండా చూసుకుంటున్నాం.
ఇది స్థానిక తెలుగుదేశం పార్టీ స్థానిక ప్రజాప్రతినిధులు చెబుతున్న విషయాలు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని చెబుతున్నారు. ప్రభుత్వం ఇక్కడ ఆహారం, పాలు ఇవన్నీ అందుబాటులో ఉంచింది. వీ ప్రభుత్వం చేస్తున్న దానితో పాటు అనేక స్వచ్ఛంద సంస్థలు, అనేక మంది వ్యక్తులు కూడా ఇక్కడ ఆహార పొట్లాలు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. అలాగే బిస్కెట్లు, ఇతర తినుబండారాలు కూడా తెచ్చి ఇక్కడ చిన్న చిన్నపిల్లలు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందుబాటులోకి తెచ్చి వాళ్ళందరికీ ఇస్తున్న పరి దృశ్యాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇది ఈ పునరావాస కేంద్రాల్లో ప్రస్తుత పరిస్థితి. కేవలం స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ.